అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం 13వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. ఇలా ఉత్తరం చేతులు మారుతూ అక్కడున్న అందరికీ విషయం తెలిసింది. ఒక్క హంసవేణికి తప్ప. అందరూ హంసవేణి వైపు జాలిగా చూస్తున్నారు. ఆ జాలి చూపులకు కారణం తెలియని హంసవేణి దగ్గరకు ఒక చిన్న పాప ఉత్తరం తీసుకువచ్చి ఇచ్చింది. ఇలాంటి ఉత్తరం రాసేటప్పుడు పరిచయ వాక్యాలు అనవసరం కాబట్టి సూటిగా విషయానికి వస్తున్నాను. మీ అబ్బాయి పెళ్లి హంసవేణితో కుదుర్చుకున్నారన్న విషయం మాకు తెలిసింది. అది చూస్తూ చూస్తూ అలాంటి సంబంధం చేసుకొని మీ కుటుంబ పరువు తీసుకోవడానికి మీరెలా సంసిద్ధమయ్యారో నాకు అర్థం కాలేదు. పరోపకారం కలిగిన నాకు తెలిసిన ఒక విషయాన్ని మీకు చేరవేసి గంగపాలు కాబోతున్న మీ కుటుంబాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. సుమారు 20 సంవత్సరాలు అటు ఇటుగా ఉన్నప్పుడు హంసవేణి కుటుంబంలో ఉన్న వీధిలోనే మేము కూడా ఉండేవాళ్ళం. హంసవేణికి అప్పుడు 4 సంవత్సరాల వయసు ఉంటుందేమో. వాళ్ళ ఇంట్లో పడమటి వాటాలోకి దిగాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి వయసు సుమారుగా 25 సంవత్సరాలు ఉండవచ్చు ఏమో తెలీదు. తెల్లగా రబ్బర్ బొమ్మలాగా ముద్దుగా బొద్దుగా ఉండే హంసవేణిని అతను బాగా ముద్దు చేసేవాడు. చాక్లెట్స్, బొమ్మలు కొనిచ్చేవాడు. అందరూ అతన్ని చూసి పిల్లలంటే అతనికి ఇష్టమేమో కాబోలు అని అనుకున్నారు. కానీ అతని దుర్మార్గపు దృష్టి వేరు. ఆ దృష్టి ఎవరికీ కనపడకుండా జాగ్రత్త పడ్డాడు. ఒకరోజు సడన్గా వాళ్ళ చుట్టాలు ఎవరో పోయారని కబురు వస్తే హుటాహుటిన బయలుదేరాల్సి వచ్చింది. పెద్ద కూతురైన కృష్ణవేణిని తమతో తీసుకువెళ్తూ చిన్నపిల్లైన హంసవేణిని అతనికి అప్పచెప్పి, హంస పడుకుంది, ఉదయం వరకు లేవదు, అక్కడ పరిస్థితి చూసుకొని రేపు త్వరగానే ఇంటికి వస్తామని చెప్పి హంస తల్లిదండ్రి ఊరు బయలుదేరారు. అవకాశం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అతనికి పిలిచి అవకాశం ఇచ్చినట్టుగా అయింది. అర్ధరాత్రి హంసవేణి పెట్టిన పులికేకలు విని చుట్టుపక్కల వారు వచ్చి ఇంటి తలుపులు కొట్టారు. ఎవరూ తీయలేదు. కానీ హంసవేణి అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి. దాంతో తెగించి ఎవరో తలుపుల్ని బద్దలు కొట్టారు. ఆ నీచుడు వెనక తలుపులు వేసుకుని అప్పటికే పారిపోయాడు. కానీ ఆ చిన్నారి హంసవేణి తనకు జరిగిన అన్యాయం ఏమిటో కూడా తెలియక బాధతో విలవిలలాడిపోతూ ఉంది. హంసవేణి బాధ చూసిన మా అందరి హృదయాలు కూడా తల్లడిల్లాయి. ఎవరో ధైర్యం చేసేసరికి హాస్పిటల్లో జాయిన్ చేసి ప్రసాదరావు వాళ్ళకి కబురు చేశారు. వాళ్ళు హుటాహుటిన వచ్చి అక్కడ హంసవేణి పరిస్థితిని చూసి గుండె లవిసేలా ఏడ్చారు. కానీ ఆ చిన్నారి బాధను తీర్చలేకపోయారు. తమకి తాము సర్ది చెప్పుకొని నెల రోజులు నరకయాతన అనుభవించి హంసవేణిని ప్రాణాలతో నిలబెట్టారు. తర్వాత ఏం జరిగిందో ఏమో కానీ నెల రోజుల తర్వాత ఆ కుటుంబం ఊరి నుండి వెళ్ళిపోయారు. అది సంగతి. చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి చెప్పాను. ఇకపై నిర్ణయం తీసుకోవాల్సింది మీరు. ఇట్లు మీ శ్రేయోభిలాషి. ఆ ఉత్తరం చదివిన హంసవేణి నిలువెల్లా కుప్పకూలినట్టుగా అయిపోయింది. కళ్ళమ్మట తనకే తెలియకుండా కన్నీళ్లు జలజలరాలుతున్నాయి.
ఇదంతా నిజమని నమ్మటానికి తన మనసు అంగీకరించడం లేదు. ఎందుకంటే తనకు కనీసం ఊహ కూడా తెలియని వయసులో జరిగిన ఈ దారుణం సంగతి తన తల్లి, తండ్రి, అక్కగాని ఎవరూ తనతో ఏనాడు ప్రస్తావించిందే లేదు. కానీ ఈరోజు అది ఒక భయంకర రూపం దాల్చి తన ముందు నిలబడేసరికి తనకి తన కలల సౌధం మొత్తం చెదిరినట్టుగా అనిపించింది. తల్లి చనిపోయినప్పుడు కానీ, అక్క చనిపోయినప్పుడు కానీ ఇంత రోదనకి గురి కాలేదు హంసవేణి మనసు. కానీ ఇప్పుడు ఈ క్షణం తాను నిలబడిన భూమి రెండు ముక్కలుగా చీలి అందులో తాను కూరుకుపోతే ఎంత బాగుండో అన్న ఆలోచనే తనని నిలువెల్లా ఆక్రమిస్తోంది. ఊహ తెలియని వయసులో తన ప్రమేయం లేకుండా జరిగిన తప్పుకి తాను తలదించుకుని ఏడవడం తప్ప ఇంకా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో నిలిచిపోయింది హంసవేణి. ఆ పరిస్థితుల్లో మొదటగా కాస్త తేరుకుంది శ్రీధర్. ప్రసాదరావు దగ్గరికి వెళ్ళి, మామయ్య మీరు కంగారు పడకండి, మన హంసకు మంచి సంబంధం చూసి మనం పెళ్లి చేద్దాం. మొదట మీరు హంసవేణిని తీసుకుని ఇంటికి వెళ్ళండి, చుట్టాలు బంధువులందరి సంగతి నేను చూసుకుంటానని అన్నాడు శ్రీధర్. ప్రసాదరావు పరిస్థితిని హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. కనీసం లేచి నిలబడ్డానికి కూడా తన ఒంట్లో శక్తి లేనట్లుగా తాను నిలువెల్లా కిందకి కృంగిపోతున్నాడు. నువ్వు ఆగరా శ్రీధర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంత జరిగిన తర్వాత దానికి మరో సంబంధం వస్తుందా? వచ్చి ఒకవేళ చేసుకున్న వాళ్ళు ఇది తీసుకువచ్చే ఆస్తి మీద ఆశపడి చేసుకుంటారే కానీ దీనిని ప్రేమించి కాదు. ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి అని అంది వరుసకి ప్రసాదరావుకి మేనత్తయ్యే ఒక ఆమె. ప్రసాదరావు పక్కన కూర్చుంటూ, ఒరేయ్ ప్రసాద్, నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా విను. జరిగిందేదో జరిగింది, అదంతా కూడా వదిలేసేయ్. ఇంకా వేరే సంబంధం చూడడం అలాంటి పనులు లాంటివేమీ చెయ్యకు. అయినా చంకలో పిల్లాన్ని పెట్టుకొని ఊరంతా తిరుగుతానంటావేమిట్రా నువ్వు? అలా ఉంది నీ కళ్ళ ముందు నీ అల్లుడిని పెట్టుకొని నువ్వు సంబంధం కోసం వేరే ఇంటికి వెళ్ళడం ఏమైనా బాగుందా చెప్పు అని ప్రసాదరావు మేనత్త అనింది. అర్థం కానట్లుగా ఆమె వైపే చూశారు ప్రసాదరావు, శ్రీధర్ ఇద్దరు. నేను చెప్పేది కాస్త నిదానంగా ఆలోచించు. శ్రీధర్కి కృష్ణవేణిని ఇచ్చి పెళ్లి చేశావు. అప్పటి నుండి శ్రీధర్ ఎలాంటివాడో నీకు తెలియంది కాదు. నీ కూతుర్ని అతను బంగారంలా చూసుకున్నాడు. మన రాత బాగోక అది అనారోగ్యం పాలై మనల్ని విడిచి వెళ్ళిపోయినా సరే ఇంటి పెద్దలుడిగా అతను నీకు ఎంతో చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. నీకు నేను వేరేగా చెప్పాల్సిందేముంది? చూడు ప్రసాదరావు, దూరపు కొండలు నునుపు అన్నట్టు బయట సంబంధాల కోసం వెంపర్లాడి చిన్నదాని బ్రతుకు నాశనం చేయకు. శ్రీధర్ వయసు ఏమాత్రం అయిందేంటి? తిప్పి తిప్పి కొడితే 30 సంవత్సరాలు ఉంటాయి. ఈ రోజుల్లో అబ్బాయిలకు 30 సంవత్సరాలు వచ్చే వరకు పెళ్ళిళ్ళు అవటం లేదు. అలాంటప్పుడు హంసవేణిని అతనికిచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచన నీకు రావడం లేదు. అందగాడు, అంతో ఇంతో ఆస్తిపాస్తులున్నవాడు, ముందు వెనుక ఎవరూ లేరు. మరి ఇంకెందుకు ఆలోచన? నా మాట విని వాళ్ళిద్దరికీ ముడిపెట్టు. అన్నీ తెలిసినవాడు, ముఖ్యంగా హంసవేణి ఎరిగినవాడు కాబట్టి ఏ సమస్య రాదు. ఒక్కసారి నేను చెప్పిన దాని గురించి ఆలోచించు అని అంది ప్రసాదరావు మేనత్త. ఆవిడ మాటలు విన్న శ్రీధర్కి తల తిరిగినంత పనయ్యింది. ఏం మాట్లాడుతున్నారు మీరు? హంసను నేనెలా పెళ్లి చేసుకుంటానని అనుకున్నారు? నా కృష్ణవేణి నాతో పాటు శారీరకంగా లేకపోవచ్చు, కానీ మానసికంగా ఇంకా తను నాతోనే ఉంది. దయచేసి మా ఇద్దరిని వేరు చేయాలని చూడు. హంసవేణికి ఈ సంబంధం కాకపోతే దాని బాబులాంటి సంబంధం తీసుకొస్తాను, అంతేగాని హంసను నేను పెళ్లి చేసుకోలేను అన్నాడు శ్రీధర్. అన్ని విధాలా ఆలోచించడం ప్రసాదరావుకి హంసవేణి సమస్యకి ఇదే తగిన పరిష్కారంగా తోచింది. దాంతో శ్రీధర్ నొప్పించే ప్రయత్నం చేశాడు. చుట్టాలు బంధువులు కూడా శ్రీధర్పై ఒత్తిడి తీసుకొచ్చారు. కానీ అతని మనసు మాత్రం అంగీకరించలేదు. ఎలాగైనా ఈ పెళ్లి నుండి తప్పించుకోవడానికి దారులు వెతకడం మొదలుపెట్టాడు. దాంతో అతనికి ఒక ఉపాయం తట్టింది. ఈ పెళ్లికి నాకు ఏ అభ్యంతరం లేదు, కానీ ఈ పెళ్లికి ఒప్పుకోవాల్సింది నేను కాదు, హంసవేణి. తనకి ఎటువంటి అభ్యంతరం లేకపోతే నాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేనట్టే అన్నాడు శ్రీధర్. ఎటువంటి పరిస్థితిలో కూడా హంసవేణి ఈ పెళ్లికి ఒప్పుకోదు అన్న గట్టి నమ్మకంతో అందరి చూపులు హంసవేణి వైపు ప్రసరించాయి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి, ఒక ఆలోచన చేయడానికి తన మెదడు మనసు ఏమాత్రం సహకరించడం లేదు హంసవేణికి. అమ్మా హంస, ఈ చేతకాని తండ్రి ఇంతకు మించి నీకు న్యాయం చేయగలడని నేను అనుకోవడం లేదమ్మా. నాకు తోచిన న్యాయం ఇదే. దయచేసి నా మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకోవాల్సిందే అని అంటూ హంస చేతులు పట్టుకొని కళ్ళముట నీళ్లు పెట్టుకున్నాడు ప్రసాదరావు. కొంతసేపటి నుండి అక్కడ జరుగుతున్న సన్నివేశాల కారణంగా ముద్దులా మారిన మనసుని మెదడుని పక్కకు నెట్టి అంగీకారంగా తలదించుకుంది హంసవేణి. ఇప్పుడు శ్రీధర్ పరిస్థితి అయోమయంలో పడింది. హంసవేణి ఈ పెళ్లికి ఒప్పుకుంటే తనకేమీ అభ్యంతరం లేదని అందరి ముందు ఒప్పుకోవడంతో ఈ పెళ్లిని తప్పించుకోవడానికి ఇక తనకి ఏ దారి మిగల్లేదు. అతనికి తల్లి తండ్రి లేని కారణంగా అతను ఎవరి దగ్గర అనుమతి తీసుకోవాల్సిన అవసరం కూడా లేకపోయింది. మనసును రాయి చేసుకుని పెళ్లిపీటల మీద కూర్చున్నాడు శ్రీధర్. జరిగే తతంగాన్ని అంతా చూసిన పంతులు గారు టైం చూసేవో లెక్కలు వేసి, అయ్యో ఇప్పుడు గడియలు అసలు బాగోలేదు కదా, ఈ గడియల్లో పెళ్లి చేసుకున్న ఎవరు కూడా సుఖంగా ప్రశాంతంగా ఉండరు. అలా అని ఇప్పుడు ఆ విషయం వీళ్ళకి చెప్తే పెళ్లిని వాయిదా వేస్తారు. సమయం గడిచే కొద్దీ ఎవరి మనసుల్లో ఎలాంటి ఆలోచనలు రూపుదిద్దుకుంటాయో ఏమో. అసలే ఆ అమ్మాయి పరిస్థితి చాలా కంటకంగా ఉంది కాబట్టి అంతా దేవుని మీదే భారం వేసి ఈ విషయాన్ని దాచి వీరి ఇరువురు పెళ్లి నిర్విఘ్నంగా జరిపించడమే మంచిది అని తన మనసులో అనుకుని ఒక నిర్ణయానికి వచ్చి పంతులు గారు వారిద్దరి పెళ్లిని నిర్విఘ్నంగా జరిపించాడు. ఇద్దరి మనసులు కూడా అలజడులు అల్లకల్లోలం తప్ప ఎవరి మనసులు కూడా ప్రశాంతంగా లేవు. సత్యనారాయణ స్వామి వ్రతం అంటూ ఇంకా ఏవో ఒక కార్యక్రమాలంటూ రోజులు దొర్లాయి. మంచి ముహూర్తం చూసి ఆ రోజు రాత్రికి వారిద్దరి కార్యానికి అంతా సిద్ధం చేశారు. శ్రీధర్ అన్యమనస్కంగానే ఉండిపోయాడు. మధ్యాహ్నం సమయం అవుతుండగా శ్రీధర్ ఫ్రెండ్స్ కొంతమంది వచ్చి పెళ్లి జరిగినందుకు తమకు పార్టీ ఇవ్వవలసిందిగా బలవంత పెట్టడంతో శ్రీధర్కి ఇక ఒప్పుకోక తప్పలేదు. ఇంటి దగ్గర పార్టీ ఇవ్వడం అంటే ఫ్రెండ్స్ ఆగడాలు అతనికి ముందే తెలుసు కాబట్టి ఇక్కడ కాదు అని తోటలో వాళ్ళకి పార్టీని అరేంజ్ చేశాడు శ్రీధర్. శ్రీధర్ ఫ్రెండ్స్ బాగా తాగి తిని పార్టీని ఎంజాయ్ చేసిందే కాక శ్రీధర్ని కూడా బలవంత పెట్టారు. శ్రీధర్ వద్దని ఎంత వారించినా కూడా వాళ్ళు వినలేదు. తాగాల్సిందేనని, లేకపోతే అది తమని అవమానించినట్టే అని రెచ్చగొట్టి మరీ శ్రీధర్ చేత తాగించాలని చూశారు. పెళ్లి జరిగిన రోజు నుండి మౌనంగా, స్తబ్దుగా, భయం భయంగా ఉన్న హంసవేణి కళ్ళు గుర్తుకొచ్చాయి శ్రీధర్కి. ఆమె పరిస్థితి అంచనా వేయగలడు శ్రీధర్. తానిలా తాగి వచ్చి మరికాస్త ఆమెను బాధ పెట్టకూడదని తనని తాను ఎంతగా నిగ్రహించుకున్నా ఫ్రెండ్స్ మాత్రం అతని రెచ్చగొట్టి తాగేలా ప్రోత్సహించారు. కొంతసేపటికి ఫ్రెండ్స్ మాటలకి మెత్తబడిన శ్రీధర్ తాగడం మొదలుపెట్టారు. దాంతో ఫ్రెండ్స్ మరింతగా రెచ్చిపోయి మాటలతో, పాటలతో, వెర్రి నవ్వులతో శ్రీధర్ చేత ఒళ్ళు తెలియకుండా తాగించారు. ఫ్రెండ్స్తో మాటల్లో పడి చిత్తుగా తాగి స్పృహ లేకుండా పడిపోయాడు శ్రీధర్. సమయం సాయంత్రం 7 గంటలు అవుతున్నప్పటికీ ఇంటికి చేరలేదు శ్రీధర్. ప్రసాదరావుకి ఈ విషయం కాస్త భయాన్ని కలిగించింది. ప్రసాద్ అలా చూస్తూ ఉంటే ఎలాగయ్యా, సమయం అవుతుంది, శ్రీధర్ ఎక్కడున్నాడో కాస్త అలా బయటకు వెళ్ళి చూసిరా అంది చుట్టాలామె. ప్రసాదరావు శ్రీధర్ని వెతుకుతూ అలా బయటకు వెళ్ళాడు. తన మనసుతో ఏమాత్రం నిమిత్తం లేకుండా హంసవేణిని చుట్టాలు వాళ్ళు అందంగా ముస్తాబు చేశారు. వాళ్ళు చెప్పింది చేయడం మినహా ఏమీ ఆలోచించలేని పరిస్థితుల్లో లేదు హంసవేణి. అయ్యో, ముహూర్తం దాటిపోతోంది, శ్రీధర్ ఇంకా రాలేదే, శ్రీధర్ని వెతుక్కుంటూ వెళ్ళిన ప్రసాద్ కూడా రాలేదు, ఇప్పుడు ఏం చేయాలని అంటూ కాస్త కంగారు పడింది ప్రసాదరావు మేనత్త. ముహూర్తం కాస్త దాటిపోయింది. దాంతో కంగారు పడుతూ హంస, శ్రీధర్ వస్తాడు కానీ నువ్వేం మనసు పాడు చేసుకోకు అని అంది ప్రసాదరావు మేనత్త. హంసవేణి సమాధానం ఏమీ చెప్పకుండా అలాగే తలదించుకొని ఉంది. ఎందుకో తెలియదు హంసవేణికి ఆ సమయంలో తన అక్క కృష్ణవేణి గుర్తుకొస్తోంది. ఇద్దరూ ఎంతో కూడా అన్యోన్యంగా ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. కృష్ణవేణికి చదువు అబ్బలేదు. కానీ తాను మొదటి నుండి చదువులో ఎంతో మెరుగ్గానే ఉండేది. తండ్రిని అతి కష్టం మీద ఒప్పించి పీజీ చేయడం కోసం ఒంగోలులో జాయిన్ అయ్యింది. పీజీ రెండో సంవత్సరంలో ఉన్నప్పుడు అనుకుంటా సడన్గా తండ్రి ఫోన్ చేసి కృష్ణవేణికి మంచి సంబంధం కుదిరిందని, అబ్బాయి ఈ ఊరి వాడేనని, నువ్వు సెలవులు ఎక్కువగా పెట్టి ఇక్కడికి వచ్చి నీ చదువు పాడు చేసుకోకు, పెళ్లి పనులన్నీ నేనే ఎలాగోలా చూసుకుంటానన్నాడు ప్రసాదరావు. తండ్రి సెలవులు పెట్టొద్దని చెప్పినప్పటికీ కూడా తన మనసు ఎందుకో ఆగలేదు. పెళ్ళికి కనీసం 2 రోజులు ముందైనా సరే వెళ్ళాలని నిర్ణయించుకుంది. కానీ సరిగ్గా అప్పుడు ఎగ్జామ్స్ అవ్వడం వల్ల పెళ్ళికి తాను అందుకోలేకపోయింది. మరుసటి రోజు తాను ఊరు వచ్చేసరికి అక్కా బావ అయిన శ్రీధర్ని పక్కపక్కన చూసి తాను ఎంతో సంతోషించింది. 2 రోజులు ఉందామని వచ్చి నెల రోజులు ఉంది. ఆ రోజులన్నీ ఎంత సంతోషంగా గడిపి తను తిరిగి మళ్ళీ ఒంగోలు వచ్చేసింది. తర్వాత సరిగ్గా 6 నెలలకి కృష్ణవేణికి ఒంట్లో బాగోలేదన్న కబురు తనకి తెలిసి హుటాహుటిన ఊరు వెళ్ళింది. మంచానికే అతుక్కుపోయి ఉన్న కృష్ణవేణిని చూసి హంసవేణి బావురుమంది. శ్రీధర్లో కూడా పెళ్లినాడు ఉన్న ఆ అందం, ఆ హుషారు కనిపించలేదు. కళ్ళ కింద నల్లటి వలయాలు వచ్చేసి కృష్ణవేణి దగ్గరే ఉంటూ ఆమెకే ఉపచర్యలు చేస్తూ ఆమెను అంటి పెట్టుకునే ఉండేవాడు. వేళకు తిండి మందులు అందిస్తూ ఉండేవాడు శ్రీధర్. కృష్ణవేణి దగ్గర వారం రోజులు ఉన్న హంసవేణికి రోజు రోజుకి దిగజారుతున్న కృష్ణవేణి ఆరోగ్యాన్ని చూసి మనసు కకావికలమైంది. కానీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఏడవడం తప్ప ఏమీ చేయలేకపోయింది హంసవేణి. తను పెట్టిన సెలవులు పూర్తవడంతో హంసవేణి ఒంగోలు వెళ్తానని చెప్పడానికి కృష్ణవేణి దగ్గరకు వెళ్ళినప్పుడు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్న కృష్ణవేణి హంసవేణి చేతి మీద చేయి వేసి చిన్నగా నొక్కి వదిలింది. అన్యమనస్కంగానే తిరిగి ఒంగోలు వచ్చింది హంసవేణి. తాను ఒంగోలు తిరిగి వచ్చిన మరుసటి రోజే కృష్ణవేణి చనిపోయిందన్న కబురు విని గుండెలు అవిసేలా ఏడ్చింది హంసవేణి. ఫ్రెండ్స్కి పార్టీ ఇద్దామని తోటకు వెళ్తే వాళ్ళు తాగమని బలవంత పెట్టారు. దాంతో బాగా తాగి అక్కడ పడిపోతే ఇంటికి తీసుకొచ్చానన్న మాటలు హాల్లో ఉండి వినబడిన హంసవేణి కిటికీలోంచి బయటకు చూసింది. ఫుల్లుగా తాగేసి ఒళ్ళు తెలియని మైకంతో మంచం మీద పడుకునున్నాడు శ్రీధర్. ఎవరో అతన్ని పెరటి వైపు తీసుకువెళ్ళి బావి దగ్గర ఉన్న దిమ్మ మీద కూర్చోబెట్టి బకెట్ నీళ్ళను నెత్తి మీదుగా కుమ్మరిస్తున్నారు. ఇక అక్కడి నుండి లోపలికి వచ్చిన హంసవేణి ఆలోచనలు చుట్టుముట్టాయి. ఎంతవరకు తనకే తెలియని తన గతం ఒక పక్క గుర్తుకు వస్తూ ఉంటే ఇన్ని రోజులు అక్క భర్త స్థానంలో ఉన్న శ్రీధర్ని ఇప్పుడు తన భర్త స్థానంలోకి ఊహించుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్న ఆమె మనసుకి ఎలాగో సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు హంసవేణికి. కొంతసేపటి తర్వాత ఎవరో హంసవేణి చేతికి పాల గ్లాస్ అందించి ఆమెను గదిలోకి పంపించారు. గదిలోకి ఎటువంటి భావన లేకుండా వెళ్ళిన హంసవేణి తన తలని పైకెత్తి చూసింది. శ్రీధర్ కొంచెం మత్తుగా కొంచెం మెలకువగా ఉండి మంచం మీద పడుకొని ఉన్నాడు. హంసవేణికి ఏం చేయాలో అర్థం కాక గుమ్మంలోనే నుంచొని ఉంది. అంతలో అతను నిదానంగా పైకి లేచి హంసవేణి వైపే చూస్తూ మత్తుగా అడుగులు వేస్తూ హంసవేణి దగ్గరకు వచ్చి ఇక్కడే నుంచున్నావెందుకు, లోపలికి రా అంటూ ఆమె చేతిని పట్టుకొని లోపలికి నడిపించుకుంటూ తీసుకువెళ్ళి మంచం మీద కూర్చోబెట్టాడు శ్రీధర్. ఆమె నేల చూపులు చూస్తూ ఏ భావం లేకుండా కూర్చొని ఉంది. హంసవేణిని పైనుంచి కింద వరకు ఆపాద మస్తకం చూస్తూ ఎంత బాగున్నావో తెలుసా, ఇంకా చెప్పాలంటే మీ అక్క కన్నా నువ్వే బాగుంటావు అని అంటూ మత్తుగా శ్రీధర్ అన్న మాటలు విని హంసవేణి చురుగ్గా శ్రీధర్ వైపే చూసింది. కానీ ఆ చూపులు పట్టించుకునే పరిస్థితిలో లేడు శ్రీధర్. ఆమె పక్కగా ఆమెను తాకెట్టుగా కూర్చుంటూ ఎన్ని రోజుల నుండి నీ పెళ్లి కోసం నేను ఎదురు చూస్తున్నానో తెలుసా, నీకోసం నీ పొందు కోసం నేను ఎన్ని రోజులుగా ఎంతగా పరితపించానో నువ్వు ఊహించను కూడా ఊహించలేదు అని అన్నాడు. శ్రీధర్ గొంతు పొడిబారినట్లుగా అనిపించడంతో కాస్త ఆగి మత్తులో వాగుతున్న శ్రీధర్ మాటలు విని హతాశురాలయ్యింది హంసవేణి. శిలా ప్రతిమలాగా కూర్చున్న హంసవేణి అరచేతిని తన చేతుల్లోకి తీసుకొని ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా పెళ్లి చూపులకని వచ్చి మీ అక్కని చూసి బొక్కబోర్ల పడిపోయి కట్నం తక్కువని తెలిసినా కూడా మీ అక్కని పెళ్లి చేసుకోవడమే మహాభాగ్యం అన్నట్లుగా పెళ్లి చేసుకున్నాను. కానీ పెళ్ళైన మరుసటి రోజు నిన్ను చూసిన తర్వాత నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది. కానీ పరిస్థితి అప్పటికే చేయిదాటిపోయింది. నా భార్య స్థానంలో మీ అక్క నా ప్రక్కన ఉన్న ప్రతిసారి నాకు నువ్వే కనిపిస్తూ ఉండేదానివి. కానీ పరిస్థితిని ఎలా నా చేతిలోకి చేజిక్కించుకోవాలో తెలియక విలవిల్లాడాను. నీకు చెప్తే నమ్మవు, కానీ మా మొదటి రాత్రి కూడా మీ అక్కలో నేను నిన్నే చూస్తూ ఉన్నాను. ఇంకప్పటి నుంచి నా మనసు నా మనసులో లేదు. ఏ పని చేసినా ఎక్కడ ఉన్నా ఎవరు నా ముందు ఉన్నా సరే నాకు నువ్వే కనిపిస్తున్నావు.
నా ఊహల్లో అల్లరి చేస్తూ ఉండేదానివి. అందుకే తెలివిగా ఆలోచించి ఒక కార్యానికి రూపం దాల్చాను. మీ అక్క తినే ఆహార పదార్థాలలో తనకే తెలియకుండా చాలా తక్కువ పరిమాణంలో విషాన్ని ఇస్తూ ఉండేవాణ్ణి. అది మనిషిని ఒక్కసారిగా చంపదు. శరీరంలో మనిషి అవయవాలని ఒక్కొక్కటిగా పనిచేయకుండా చేస్తాయి అని అన్నాడు శ్రీధర్. కథ ఇంకా ఉంది. మరి శ్రీధర్ తనని పొందుకోవడం కోసం తన అక్కను చంపి తనని పెళ్లి చేసుకున్నాడనే విషయం తెలిసిన హంసవేణి ఏ నిర్ణయం తీసుకోబోతుంది? మరి ఈ విషయాలన్నీ రత్నకి హంసవేణి చెబుతుందా? మరోపక్క లిఖిత వసీకర్ల జీవితం ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.